జిరాక్స్ అన్నోడు బతికిపోతాడు, జిరాక్స్ అన్నోడు బతికిపోతాడు.
ఏం చేసిండు వాడు? ఏమన్నా చేసిండు? ఎన్నిసార్లు ఇస్తావా అప్లికేషన్? నాలుగు గుంటల జాగ ఉంది, కోటి రూపాయల జాగ ఉన్నానికి ఐదు లక్షల లోన్ ఇస్తాడు వాడు. వాడు అవుల ముండ కొడుక, మంచి ముండ కొడుక వాడు.
గీ ఆవు తీరన్నా గీ పార్లలామెకి ఇల్లు లేదా?
సిరిసిల్ల టౌన్ లా జాగలు ఉన్న వాళ్ళకు సిరిసిల్లాల జాగలు ముప్పై లక్షలకు వంద గజాలు వస్తుంది.
పార్లలామెకి ఇల్లు లేదా? జాగు లేదా? లాస్ట్ మొమెంట్ ఆమెకు ల్యాండ్ ఇచ్చింది కదా.
ఆ వాడు ఎన్ని నాలుగు గుంటలు అంటే కోటి రూపాయల జాగ ఉన్నానికి ఐదు లక్షలు లోన్ ఇస్తాడు వీడు. అవుల ముండ కొడుక, మంచి ముండ కొడుక చెప్పు. ఆ ఏం లేక గతి లేని వాళ్ళకన్నా ఇయ్యాడా వీడు? చెప్పు. ఒక గుంట ఒక గుంట జాగా ముప్పై లక్షలు ఉంటుంది, ముప్పై లక్షలు ఉంటాయి.
అయిపోయి ఏం లేదయ్యా,
మూడు నాలుగు గుంటల జాగ ఉన్న వాళ్ళకి కోటి ఇరవై లక్షలు, కోటి ఇరవై లక్షలు ఉన్నోడికి సిగ్గు శరాలు ఉండాలి.
సిగ్గు శరం ఉండాలి మన
అవుల ముండ కొడుకు గాడ ఐదు లక్షలు లోన్ లేని వాళ్ళకి ఇయ్యాడా?
పేర్లు వచ్చి కూడా ఇస్తలేరు, పేర్లు వచ్చి కూడా ఇస్తలేరు.
ఉన్నోడికి ఇస్తాడా వాడు? నిన్న ఇవాళ రాలేదు వాళ్ళకి ఆరు నెలలుగా వాళ్ళకి ఇండ్లు వస్తాయి.
ఆ
ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకి కొంపలు ఉన్నాయి. సిగ్గు శరాలు ఉండాలి.
ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ సంది అల్లాడుతున్నాం, మాకు జాగాలు లేవు, ఏం లేవు, ఇస్తలేరు.
ఆ సీఎం చెప్తున్నాడు ముండ కొడుకు, అవుల ముండ కొడుకు. కళ్ళు ఆ కళ్ళు కనబడతలే.
ఉన్న వాడు ఎక్కడెక్కడ వచ్చినా డబ్బులు పెట్టిండు.
ఆ బాడకావుకు ఎంత తిరుగుతున్నాం ఆడోళ్ళం.
సర్వే ఎత్తున్నాం, సర్వే ఎత్తున్నాం, సర్వే ఎత్తనే ఉన్నాం.
మరి ఏం సర్వే కాదు, జాగలు నాకు సిరిసిల్ల టౌన్ లో జాగలు ఉన్న వాళ్ళకి ఇస్తుర్రట.
వాడు ఇల్లు కట్టుకోడు, జాగ కొట్టాడు.
సిరిసిల్లాలు ఉన్నాడు వాడు, కోటి రూపాయల విలువ ఉన్నాడు, ముప్పై లక్షల గుంట వానికి జాగాలు ఉన్నాయి, గానికి ఇస్తురంట. సిగ్గు శరం ఎవడన్నా నవ్విపోతాడు. ఆ ముండ కొడుకుని చెప్పుల దండేస్తా అన్నాలే వాడిని. ఆవుల ముండ కొడుకుని కన్నుల పడిపోతాడు.
ఇప్పుడు ఎన్నిసార్లు మీటింగ్ అయింది, ఎన్నిసార్లు మేము అప్లికేషన్ పెట్టుకున్నాం, ఎన్నిసార్లు అయింది?
మరి సిరిసిల్లలో అరే పేర్లు చదువుతుంటే ఒక్కొక్కడికి ఎంత.